ఇలా ఏ దినపత్రిక శ్రేయస్కరంగా ఉంది, ఏ దినపత్రిక ఆగముంది అనేది చూద్దాం. ఇవాళ దిశాపత్రిక తీసుకుందాం. పది ప్రమాణాలు రేటింగ్ తీసుకున్నాం. విశ్వసనీయత ఎంత ఉందని అడిగితే పది మార్కులకు ఎనిమిది మార్కులు దిశాపత్రికలో ఉంటే, ఇక నిష్పక్షపాతం ఎలా ఉంది అని అంటే పది మార్కులకు ఏడు మార్కులు ఇచ్చింది CHATGPT. అలాగే వార్తల సమతుల్యత ఎట్లా ఉంది అని అంటే పదింటికి ఏడు మార్కులు, వార్తల వైవిధ్యం ఎట్లా ఉందంటే పదింటికి ఏడు మార్కులు, భాషా శుద్ధి ఎనిమిది మార్కులు, సంపాదకీయం ఏడు, నైతికత ఎనిమిది, స్థానిక సమస్యలు ఎనిమిది, విశ్లేషణాత్మకత ఏడు, ప్రదర్శన ఏడు. మొత్తానికి వంద మార్కులకు డెబ్బై నాలుగు మార్కులను దిశాపత్రికకు ఇవాళ CHATGPT ఇచ్చింది. ఇవాళ పదిహేను తారీఖు రోజు ఒకటి. అలాగే మీ అందరు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంకా ఈనాడు పరిస్థితి చూద్దాం. ఇదేమో పది వందకు డెబ్బై నాలుగు మార్కులు వస్తే ఈనాడు పత్రిక ఎన్ని మార్కులు వచ్చినాయి చూద్దాం. పది ప్రమాణాల రేటింగ్ నూట వంద పది మార్కుల స్కేల్ ఇది, వంద మార్కులు కాదు పది మార్కులు. విశ్వసనీయత విషయానికి వస్తే పది పదింటికి ఎనిమిది మార్కులు, నిష్పక్షపాతానికి వస్తే పదింటికి ఆరు మార్కులు, ఆ సమతుల్యతకు ఆరు, వార్తల వైవిధ్యానికి ఏడు, భాషా శుద్ధికి ఎనిమిది, సంపాదకీయం ఏడు, నైతికత ఏడు, స్థానిక సమస్యలు ఏడు, విశ్లేషణాత్మకత ఏడు, ప్రదర్శన ఎట్లా ఉంది, లేఅవుట్ ఎట్లా ఉందంటే ఎనిమిది. మొత్తానికి స్కోర్ వచ్చేసి నూటికి డెబ్బై ఒక మార్కులు పడ్డాయి ఈనాడు పత్రికకు. ఇక ఆంధ్రజ్యోతి దినపత్రిక తీసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక తీసుకుంటే ఆంధ్రజ్యోతి కూడా విశ్వసనీయతలో ఏడు మార్కులు, నిష్పక్షపాతం అంటే ఐదు మార్కులే వచ్చింది. అంటే ఇక్కడ పక్షపాతం వహిస్తుందని స్పష్టంగా. సమతుల్యత ఉందంటే లేదు, ఫిఫ్టీ పర్సెంట్ అని చెప్తా ఉంది. వార్తల వైవిధ్యం ఆరే, భాషా శుద్ధి ఏడు, సంపాదకీయానికి ఆరు మార్కులు, నైతికతకు ఆరు మార్కులు, స్థానిక సమస్యలు ఆరు మార్కులు, విశ్లేషణాత్మకతకు ఆరు మార్కులు, ప్రదర్శనకు ఏడు మార్కులు. అంటే వందకు అరవై ఒక్క మార్కులు ఆంధ్రజ్యోతికి వాళ్ళ CHATGPT ఇచ్చింది. ఇక సాక్షి దినపత్రిక చూసుకుంటే ఆ పది ప్రమాణాలు తీసుకున్నాం. దీంట్లో సాక్షికి విశ్వసనీయత ఉందా సాక్షి దినపత్రిక కంటే ఆ ఉంది అని చెప్పి ఆరు మార్కులు ఇచ్చినాయి. ఎందుకంటే ఇవాళ బీసీ వాటాలు బీసీ కోటాలు వచ్చినాయి అన్ని పత్రికలలో, దానికోసం ఇవి ఈ పత్రికలు ముంగడికి వచ్చినాయి, లేకపోతే అవి కూడా రాకపోవు. నిష్పక్ష బాధ్యత ఎంత ఉందంటే నాలుగు నాలుగే మార్కులు ఇచ్చింది. అంటే ఇందులో పక్షపాతం ఉంది సాక్షి పత్రికలో అనేది. సమతుల్యత ఉందంటే కేవలం నాలుగు నాలుగు మార్కులే వచ్చినాయి. వార్తల వైవిధ్యం ఎట్లా ఉందంటే ఐదు మార్కులు మాత్రమే వచ్చినాయి. భాషా శుద్ధి ఎలా ఉందంటే ఆరు మార్కులు, సంపాదకీయం ఎలా ఉందంటే ఐదు మార్కులు, నైతికత ఎలా ఉందంటే ఆరు మార్కులు, స్థానిక సమస్యలు ఎలా ఉన్నాయంటే ఐదు మార్కులు, విశ్లేషణాత్మకత ఎట్లా ఉందంటే ఐదు మార్కులు, ప్రదర్శన ఆరు మార్కులు. మొత్తానికి వందకు యాభై రెండు మార్కులు సెకండ్ క్లాస్ లో పాస్ అయింది. ఎవరు? సాక్షి దినపత్రిక. వెలుగు దినపత్రిక చూద్దాం. వెలుగు దినపత్రిక ప్రమాణాల రేటింగ్ చూస్తే ఇవాల్టి వార్తలు విశ్వసనీయత ఎంత ఉందంటే కేవలం నాలుగు మార్కులే పడ్డాయి దీనికి. ఇక నిష్పక్షపాతం ఎలా ఉందంటే మూడు మార్కులే, సమతుల్యత ఎలా ఉందంటే మూడు మార్కులే, వార్తల వైవిధ్యం ఎట్లుందంటే నాలుగు మార్కులు, భాషా శుద్ధి ఎలా ఉందంటే ఐదు మార్కులు, సంపాదకీయానికి మూడు మార్కులు, నైతికతకు నాలుగు, స్థానిక సమస్యలకు నాలుగు, విశ్లేషణాత్మకతకు మూడు, ప్రదర్శన ఐదు. మొత్తానికి పాస్ అయితే అయింది కానీ బార్డర్ మార్కులతో పాస్ అయింది. వందకు ముప్పై ఎనిమిది మార్కులే వచ్చినాయి ఏది దీనికి వెలుగు దినపత్రికకు.
వెలుగు దినపత్రిక వెలుగు
ఇక వార్తా దినపత్రిక చూద్దాం. వార్తా దినపత్రిక పరిస్థితిని ఒకసారి చూస్తే ఆ ఇది ప్రమాణం మార్కులు ఎట్లా ఉన్నాయంటే విశ్వసనీయతకు ఆరు మార్కులు పడ్డాయి, ఆ నిష్పక్షపాతానికి ఐదు మార్కులు, సమతుల్యతకు ఐదు, వార్తల వైవిధ్యానికి ఆరు, భాషా శుద్ధికి ఆరు, సంపాదకీయానికి ఐదు, నైతికతకు ఆరు, స్థానిక సమస్యలు ఆరు, విశ్లేషణాత్మకతకు ఐదు, ప్రదర్శన ఆరు. మొత్తానికి వందకు యాభై ఆరు మార్కులు సంపాదించింది వార్తా దినపత్రిక సెకండ్ క్లాస్. ఇక విజయక్రాంతి విజయక్రాంతి విషయానికి వస్తే విశ్వసనీయతకు ఏడు మార్కులు వేసుకుంటారు CHATGPT వాళ్ళు, నిష్పక్షపాతానికి ఆరు మార్కులు, సమతుల్యతకు ఆరు, వార్తల వైవిధ్యం ఆరు, భాషా శుద్ధికి ఏడు, సంపాదకీయం ఆరు, నైతికత ఏడు, స్థానిక సమస్యలు ఏడు, విశ్లేషణాత్మకత ఆరు, ప్రదర్శన ఏడు. మొత్తానికి వందకు అరవై ఐదు మార్కులు, అంటే ఫస్ట్ క్లాస్లోనే పాస్ అయింది. ఫస్ట్ క్లాస్ లో పాస్ అయిన పత్రికలు ఏమేమి ఉన్నాయి ఇయ్యాలంటే ఒకటి దిశ పత్రిక, రెండోది ఈనాడు పత్రిక, మూడోది ఇది జస్ట్ ఫస్ట్ క్లాస్కి వచ్చింది ఆంధ్రజ్యోతి, ఆ తర్వాత నాలుగోది విజయక్రాంతి. ఈ నాలుగు పత్రికలే ఫస్ట్ క్లాస్ లో పాస్ అయినాయి. ఇక సెకండ్ క్లాస్ లో పాస్ అయినటువంటి పత్రికలు చూసుకుంటే సాక్షి, వార్త, సాక్షి వార్త సెకండ్ క్లాస్ లో పాస్ అయితే ఇక థర్డ్ క్లాస్ లో పాస్ అయింది వెలుగు దిన పత్రిక. ఇవాల్టి పత్రికా రేటింగ్లలో CHATGPT ఇచ్చినటువంటి రేటింగ్స్ ఇవన్నీ. అయితే ఇవాళ ఇవాళ ఎందుకు ఏది వార్తల్లో ఏం రాసింది ఏంది ఎందుకు అంటే అన్ని పత్రికలలో యాడ్స్ ఉన్నాయి. ఆ యాడ్స్లలో బీసీ నాయకులు ఇచ్చిన యాడ్స్, ఈ యాడ్స్ యాడ్స్ అన్ని కలగలుపుతోని మొత్తం ఒకేసారి రెండర్ పెట్టేసరికి బీసీ ఇది వచ్చింది అది వచ్చింది అని చెప్తా ఉంది అన్ని పత్రికలలో. వారు వాస్తవం ఏందని చూస్తే అది అడ్వర్టైజ్మెంట్ల కారణంగా వచ్చింది. సో కాబట్టి ఈ ప్రామాణికతలో తీసుకొచ్చినప్పుడు ఇది కనిపిస్తా ఉంది. మొత్తానికి ఇవాళ మొదటి ప్లేస్ లో ఈనాడు దిశ ఉంటే రెండో ప్లేస్ లో ఈనాడు ఉంది, మూడో ప్లేస్కి వచ్చేసరికి విజయక్రాంతి పత్రిక, నాలుగో ప్లేస్కి వచ్చేసరికి ఆంధ్రజ్యోతి, ఐదో ప్లేస్కి వచ్చేసరికి సాక్షి దినపత్రిక, ఐదో ప్లేస్కి వచ్చేసరికి వార్త, ఆరో ప్లేస్ సాక్షి, ఏడో ప్లేసు వెలుగు దినపత్రిక. ఇవి పత్రికల్లో ఇవాళ మనం ఏ పత్రికలు చదవచ్చు అంటే ఇలా కన్ఫ్యూజనే ఉంటుంది, ఏ పత్రికలు చదవాలనేది కూడా చెప్పలేము, ఎందుకంటే అడ్వర్టైజ్మెంట్లు అడగోలుగున్నాయి.
దేంట్లోనైనా మున్సిపల్కు పెద్దపీట, బీసీలకు పెద్దపీట అని రాసుకొచ్చారు కాబట్టి అది రాసిరు కాబట్టి అట్లా వచ్చింది.
ఆ మున్సి ఈ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అంశం అన్ని పత్రికలలో తీసుకొచ్చినాయి. సో కాబట్టి అటువంటి రేటింగ్ ఉంది. కాబట్టి రేపు పత్రికలకు సెలవు దినం అంటా ఉన్నారు. మా సెలవు దినం సంగతి చూద్దాం. కానీ తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు వెనకబడిన తరగతులకు ఏదైతే ఆ వార్తలు అని చెప్పి రాస్తా ఉన్నాయో ఆ వార్తల్లో ఈ పత్రికలు కంప్లీట్ గా పక్షపాత ధోరణితో ఉన్నదనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. కాబట్టి బీసీ ప్రజలారా, ఇవాళ ఇవాల్టి పత్రిక వదిలేయండి, మనకు ఎల్లుండి నుంచి వచ్చేటువంటి పత్రికలో అసలు లెక్కలు ఇంకా కొన్ని జోడించబడితే ఆ లెక్కల ఆధారంగా మనం ఫైనల్ గా ఏ పత్రికను ఫాలో అవుదాం, ఏ పత్రికను క్లోజ్ చేసుకుందాం, ఏ పత్రికను దూరం పెడదాం అనేది లెక్క మనకు త్వరలో వస్తుంది.